పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రకృతికి విఘాతం కలిగేలా వ్యవహరించడం వల్ల మానవాళి ఇబ్బంది పడే ప్రమాదం ఎదురవుతుందని సత్య చారిటబుల్ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు అన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని నిరోధించాలని ప్రజలను కోరారు. సత్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఆదివారం స్థానిక విఎల్పురం రైతు బజార్ వద్ద ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేశారు. కూరగాయలు, పండ్లు, ఇతర సామాగ్రి కొనేవారు ప్లాస్టిక్ వాడకుండా సహకరించాలని కోరారు. ట్రస్ట్ నిర్వాహకులు టి సత్యనారాయణ, టి రవి తదితరులు 200 మందికి గుడ్డ సంచులు పంపిణీ చేశారు. ప్లాస్టిక్ వాడకం వల్ల పర్యావరణానికి తీవ్ర విఘాతం కలుగుతుందని, దానివల్ల భవిష్యత్ తరాలు తీవ్ర ఇబ్బందులు పడతారన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ క్లాత్ సంచీలనే వినియోగించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మద్దుల మురళీకృష్ణ, మెహర్ మధు, సూర్య, రామచంద్రరావు, శ్రీరామూర్తి, కసిరెడ్డి దుర్గాప్రసాద్, రఘువీర్, కేదారేశ్వరరావు, రమణ తదితరులు పాల్గొన్నారు.
వస్తువులు కానీ వాటిని కానీ వాడితే అవి వాడేసిన తర్వాత డీకంపోస్ట్ కావు, అవి ఆ మట్టిలో కరిగిపోవడం అవి ఉండవు. వాటి వల్ల ఎన్నో అనార్థాలండి. వాటిని పశుపక్షాదులు, జంతువులు అటువంటివి ఏమైనా తిన్నా వాటి ఆరోగ్యానికి కూడా చాలా చేటండి, అవి చనిపోతాయి. తద్వారా మనం ఎంతో పాపం చేసిన వాళ్ళు అవుతాం. అందువల్ల కొంచెం దయచేసి ఇంకొకసారి మరొకసారి మీ అందరికీ సవినయంగా మనవి చేసేది ఏంటంటే, కొంచెం దయచేసి పాలిథిన్ నిషేధించండి, పాలిథిన్ బ్యాగుల్ని వాడకండి. దయచేసి విజ్ఞులు, గొప్పవారు, చదువుకున్నవారు ఎందరో ఉన్నారు, కానీ వాళ్ళందరూ కూడా అలవాటు పడిపోయారు అందరూ. దయచేసి ఇప్పటి నుంచి కూడా మీరు పాలిథిన్ బ్యాగులను వాడకుండా గుడ్డ సంచులనే వాడి, కానీ మీరు 10 మందికి చెప్పి.